గరుడు అమృతం తెచ్చి తన తల్లి వినతను దాస్యం నుండి విడిపించుట ఉగ్రశ్రవసుడు చెప్తున్నాడు సూర్యకిరణాల వలె తేజోమయమైన బంగారు కాంతి గల శరీరంతో గరుడు తీవ్ర వేగంతో అమృతం ఉన్న చోటికి చేరాడు అక్కడ నిరంతరం తిరుగుతున్న ఒక లోహచక్రాన్ని చూశాడు దాని అంచులు పదునుగా ఉన్నాయి అందులో అనేక అస్త్రాలు ఉన్నాయి ఆ చక్రం సూర్యునిలా అగ్నిలా మండుతుంది అది అమృతాన్ని రక్షిస్తోంది అతడు తన శరీరాన్ని సూక్ష్మంగా చేసుకొని ఒక్క క్షణంలో ఆ చక్రపు ఆకుల సందు నుండి లోపలికి దూరిపోయాడు అక్కడ అమృత భాండాన్ని రక్షిస్తూ రెండు భయంకర సర్పాలు కనిపించాయి అవి నాలుకలు చాస్తూ ఉన్నాయి కళ్ళు మెరుస్తున్నాయి శరీరం అగ్నిలా కాంతివంతంగా ఉంది అవి చూపుల్లోనే విషం చులుకుతున్నాయి గరుడు వాటి కళ్ళల్లో దుమ్ము చిమ్మి వాటికి కళ్ళు కనపడకుండా చేశాడు ముక్కుతో గోళ్లతో వాటిని పొడిచి పొడిచి చంపాడు చక్రాన్ని ముక్కలు ముక్కలు చేశాడు అమృతాన్ని తీసుకుని అతివేగంగా ఎగిరిపోయాడు అతడు అమృతాన్ని తాను త్రాగకుండా సర్పాలున్న చోటికి బయలుదేరాడు ఆకాశ మార్గంలో అతనికి శ్రీ మహావిష్ణువు దర్శనమిచ్చాడు అమృతం తాగాలనే లోభ బుద్ధి అతనికి లేనందుకు విష్ణువు సంతోషించి అతనికి వరమిస్తానని ఇష్టమైనది కోరుకోమని అన్నాడు గరుడు తాను చిహ్నంగా ఉండాలని అమృతం తాగకుండానే అజరుడు అమరుడు కావాలని కోరుకున్నాడు విష్ణువు తదాస్తు అన్నాడు గరుడు తాను కూడా అతనికి వరమివ్వాలనుకుంటున్నానని ఏదైనా అడగమని కోరాడు విష్ణువు అతన్ని తనకు వాహనం కమ్మని అడిగాడు గరుడు అంగీకరించాడు అతని అనుమతి తీసుకుని అమృతంతో బయలుదేరాడు అప్పటికి ఇంద్రుని కళ్ళు తెరిపిన పడ్డాయి గరుడు అమృతం తీసుకుపోవడం చూసి క్రోధంతో వజ్రాయుధాన్ని ప్రయోగించాడు అయినా అతడు చెక్కు చెదరక నవ్వుతూ మృదువుగా ఇంద్ర ఈ వజ్రాయుధం ఎవరి ఎముకతో చేయబడిందో వారి గౌరవార్థం నేను ఈ ఈకను ఒకదానిని వదిలివేస్తున్నాను లేకపోతే నీవు ఆ ఈకను కూడా తుంచలేవు వజ్రఘాతం నాకేమీ బాధ కలిగించలేదు అని అంటూ ఒక ఈకను రాల్చాడు అది చూసిన లోకులందరూ ఆనందించి ఇటువంటి రెక్కలు కలిగిన ఈ పక్షి సుపర్ణుడు అని ప్రశంసించారు ఇంద్రుడు మనసులోనే అతని పరాక్రమాన్ని ప్రశంసించాడు అతడు గరుడిని నీ పరాక్రమమెంతో తెలుసుకోవాలని నీతో స్నేహం చేయాలని ఉందని అడిగాడు దానికి గరుడు నీ ఇష్టానుసారంగానే మైత్రి చేయవచ్చును ఇక బలం సంగతి ఏం చెప్పను తన గుణాలను తానే పొగుడుకోవడం తన బలాన్ని ప్రశంసించుకోవడం సత్పురుషుల దృష్టిలో మంచిది కాదు నీవు నన్ను మిత్రునిగా భావించి అడిగితే నేను ఆ మైత్రిని పురస్కరించుకొని చెప్తాను పర్వతాలు అడవులు సముద్రాలు నదులతో సహితంగా భూమినంతటినీ దానిపైన ఉన్న మీ స్వర్గలోకాన్ని నేను ఒక వంటి రెక్క మీద తాల్చి అలసట లేకుండా ఎగరగలను అన్నాడు అది విని ఇంద్రుడు ఇది సంపూర్ణంగా సత్యం నీవు నా గాఢ మైత్రిని అంగీకరించు నీకు అమృతంతో పని లేకపోతే నాకు ఇచ్చివేయి ఇది నీవు ఎవరికైనా ఇచ్చి వేస్తే వారు మాకు హాని చేస్తారు అన్నాడు ఇంద్రుడు గరుడు దేవరాజా అమృతాన్ని తీసుకెళ్ళడానికి ఒక కారణం ఉంది నేను దీన్ని ఎవరికి ఇవ్వను నేను దీన్ని ఉంచిన చోటి నుండి నువ్వు ఎత్తుకుపోవచ్చును అన్నాడు గరుడు ఇంద్రుడు సంతుష్టుడై వరమడగమన్నాడు అడగమన్నాడు గరుడుకి సర్పాల దుష్వత్వం వాటి మోసగుణం కారణంగా తన తల్లికి దాస్యం కలగడం జ్ఞాపకం వచ్చింది అతడు బలవంతమైన సర్పాలే తనకు ఆహారం కావాలని కోరుకున్నాడు ఇంద్రుడు తదాస్తు అన్నాడు ఇంద్రుడి వద్ద సెలవు తీసుకొని గరుడు సర్పాలున్న చోటికి వచ్చాడు అక్కడే వారి తల్లి కూడా ఉంది అతడు సంతోషాన్ని ప్రకటిస్తూ వారితో ఇదిగో అమృతాన్ని తెచ్చాను తాగడానికి తొందర పడకండి దీన్ని దర్బల మీద ఉంచుతున్నాను స్నానం చేసి పవిత్రులై దీన్ని త్రాగండి మీరు చెప్పిన పని పూర్తి చేశాను కాబట్టి మీరు అన్నట్లుగా నా తల్లి దాస విముక్తురాలు అయింది అనగానే సర్పాలన్నీ అందుకో అంగీకరించాయి సర్పాలన్నీ ఆనందించి స్నానం చేయడానికి వెళ్ళగానే ఇంద్రుడు అమృత కలశాన్ని ఎత్తుకుపోయి స్వర్గానికి చేర్చాడు మంగళ కార్యాలన్నీ పూర్తి చేసుకొని సర్పాలు తిరిగి వచ్చి చూస్తే అమృతం అక్కడ లేదు తాము వినతలు దాసీగా చేయడానికి చేసిన మోసానికి ఇది ఫలితమని అవి అనుకున్నాయి అయితే అమృతం అక్కడ పెట్టబడింది కనుక దాని అంశం అక్కడ కొంతైనా ఉంటుందని భావించి సర్పాలు కుశలను నాకసాగాయి దానితో వాటి నాలికలు రెండుగా చీలిపోయాయి అమృత స్పర్శ వలన కుశలు పవిత్రంగా భావించబడుతున్నాయి గరుడు కృతకృత్యుడై ఆనందంగా తల్లితో కలిసి జీవించసాగాడు అతడు పక్షులకు రాజు అయ్యాడు అతని కీర్తి నాలుగు దిక్కులా వ్యాపించింది అతని తల్లి సుఖంగా జీవించింది